Hello everyone, welcome back to AVS Kitchen Diaries.
ఈరోజు మన వీడియోలో ఒక tasty sweet recipe ని షేర్ చేయబోతున్నాను.
juicy juicy గా చాలా tasty గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. బాదుషాను ఇంట్లోనే easy గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. బాదుషా ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుందాం. మెజర్మెంట్ ప్రకారం పావు కేజీ మైదా పిండి ఉంటుంది. అందులోకి పావు టీ స్పూన్ వంట soda, half tea spoon baking powder, చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందాం. తర్వాత 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుందాం. ఇందులో నెయ్యిని కొద్దిగా వేడి చేసైనా వేసుకోవచ్చు, లేదా అలాగైనా వేసుకోవచ్చు. తర్వాత 3 స్పూన్ల పెరుగును వేసుకుందాం. ఇవన్నీ వేసి పిండికి బాగా పట్టే విధంగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని పిండిని చపాతీ పిండిలా కాకుండా, మరీ సాఫ్ట్గా కాకుండా, మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని నాననివ్వాలి. 15 నిమిషాలు నానితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఈ పిండి నానేలోపు మనం చక్కెర పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు షుగర్ని తీసుకొని హాఫ్ కప్పు నీళ్లు పోసుకుందాం. ఈ పాకం ముదురు పాకం కాకుండా మరీ లేత పాకం కాకుండా కాస్త జిగురుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మరీ చిక్కగా తీగ పాకం రాకుండా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. కుంకుమ పువ్వు వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా పాకంను రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పాకం చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈ పిండి నానిపోయి ఉంటుంది. ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తో రౌండ్ బాల్లా చేసుకొని గట్టిగా ఫ్లాట్గా ప్రెస్ చేస్తూ గట్టిగా ఫ్లాట్గా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. బాదుషా షేప్లో చేసుకోవాలి. హోల్ కొద్దిగా పెద్దగా చేసుకోండి. మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి హోల్ మూసుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హోల్ని కాస్త పెద్దగా చేసుకుందాం. ఇలా మొత్తం బాదుషాల్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. ఇక్కడ నేను మీడియం సైజులో బాదుషాన్ని ప్రిపేర్ చేశాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఆయిల్కి సరిపడా బాదుషాల్ని వేసుకుందాం. ఈ బాదుషాలు ఈ నూనె వేడికి వేగి నిదానంగా పైకి తేలుతాయి. ఇలా ఇవి పైకి తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల లోపలి వరకు బాగా వేగి ఇలా వేగిన బాదుషాలని పాకంలో వేసినప్పుడు లోపలి వరకు బాగా పీల్చుకుంటాయి. ఈ ప్రాసెస్లోనే బాదుషాలను ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మందంగా ఉంటాయి కాబట్టి లోపలి వరకు వేగాలంటే ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి పైకి
తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ బాదుషాలు ఫ్రై అవ్వడానికి ఒక 10 నిమిషాల టైం పడుతుంది. వీటిని ఇలా నిదానంగానే ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల వేగకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని మనం పాకంలోకి వేసుకోవాలి. పాకంలోకి వేసుకునే ముందు పాకం కొద్దిగా గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి.
ఈ బాదుషాలు వేడిగా ఉండాలి, పాకం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే ఈ బాదుషాలు ఈ పాకాన్ని బాగా పర్ఫెక్ట్గా పీల్చుకుంటాయి.
ఒకవేళ పాకం చల్లారితే కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్పుడు ఈ ఫ్రై చేసుకున్న బాదుషాలను పాకంలో వేసుకోవాలి. ఈ బాదుషాలను 5 నిమిషాల పాటు అందులో డిప్ చేసి బాగా నాననివ్వాలి. 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ పాకంలో నానితే బాదుషాలు బాగా పాకాన్ని పీల్చుకొని juicy juicy గా ఎంతో రుచిగా ఉంటాయి. 5 నిమిషాల పాటు బాగా పాకంలో నానిన ఈ బాదుషాలను తీసి ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ పెట్టుకుందాం. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లు juicy juicy గా tasty గా చాలా సాఫ్ట్గా ఉండే బాదుషాలు రెడీ అయిపోతాయి. వీటిని ఇలా వేడివేడిగా సర్వ్ చేయొచ్చు, లేదా చల్లారిన తర్వాత కూడా taste చాలా బాగుంటాయి. పైన సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, పిస్తాతో గార్నిష్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ recipe ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చూపించే ప్రాసెస్లో చేస్తే ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా juicy juicy గా ఎంతో tasty గా ఉండే బాదుషా 10-15 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఎంతో tasty గా ఉండే బాదుషాని మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.